మళ్ళీ రైతు వస్తాడు, వస్తే బాగోదండి. ఎందుకంటే ఆడితో నాకు గొడవ అవుద్ది, చాలా ఇదిగా ఉంటుంది అనమాట. రైతుది కాదండి తప్పు. ఆ నా కొడుకు వచ్చి నేను సారీ అండో తిడుతున్నానని ఏమనుకోవద్దు, నాకు బూతులు వచ్చేస్తున్నాయి, మీరు కోపం చాలా వస్తుంది. కానీ అక్కడ తాగే ప్రజల్ని ఎంత మోసం చేస్తున్నారు, వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు. రైతుకి ఏముందండి పది. హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరే. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ ఒక ముఖ్యమైన పాయింట్, ఒక చాలా గొప్ప విషయం, మీ అందరి ఆరోగ్యాల విషయంలో చాలా దూరదృష్టితో ఆలోచించి ఇది కంపల్సరీ ఈ విషయాన్ని మీ అందరికీ చేరవేయాలి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు మనం ఏదైనా తిన్నాము తాగాము అంటే ఏం చేస్తాం? సహజంగాను ఆరోగ్యం విషయంలో మన ఆరోగ్యం బాగుండాలని చేస్తూ ఉంటాం. అంటే లిక్కర్ బాబులు మందు బాబుల గురించి నేను మాట్లాడతలేదు. అది ఆరో ఆల్కహాలు ఆరోగ్యం పాడు చేద్దని తెలుసున్నా కూడా అలవాటు పడిపోయిన వ్యసనం కనుక వాళ్ళు తాగుతూనే ఉంటారు, వాళ్ళని మనం మార్చలేము. కానీ ఆరోగ్యవంతమైన వాళ్ళు, ఆరోగ్యం బాగుండాలని కోరుకునే వాళ్ళు, చాలా చక్కగాను ఆరోగ్య టిప్స్ సూత్రాలు పాటించే వాళ్ళు చాలామంది ఉంటారండి. మరి అటువంటి వాళ్ళు అందరి గురించి మోసపోతున్నారు వాళ్ళు, వాళ్ళ గురించి ఒక మంచి న్యూస్ చెప్పాలి అని అనుకుంటున్నాను. అది మరి పాపం సిటీలో పల్లె టౌన్స్లో ఉన్న వాళ్ళకి తెలియదండి ఈ విషయం. ఇప్పుడు నేను చెప్పేదాకా కూడా మీకు తెలీదు. ఎందుకు అంటే ఈ పచ్చగా నిగనిగలాడిపోతూ కొబ్బరి బొండం ఎంతో బాగుందిరా, ఆ కొబ్బరి బొండం తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది, మనం తాగేద్దాం. ఇప్పుడు ముప్పుడుగా పాపం పల్లెటూళ్ళ నుంచి వచ్చి ఇక్కడ దుకాణాలు రోడ్డు వారలు గట్ట పెట్టుకుని వీళ్ళు తెగ మేస్తున్నారు, మనం కొనుక్కోపోతే ఎలాగా, మనం ఆరోగ్యం బాగుండాలంటే కొబ్బరి బొండం తాగాలి, డాక్టర్ సజెషన్ కూడా ఉంది అని చెప్పేసి పాపం అమాయక ప్రజలు ఎంతో ఇదిగా తాగేస్తూ ఉంటారండి. అది ఏంటనుకుంటున్నారు? అది కొబ్బరి బొండం కాదండి, విషం, విషపూరితమైన నీళ్లు. కొబ్బరి బొండం చాలా మంచిదని ఎప్పటి నుంచో వేద గ్రంథాల్లో అన్నింటిలోనూ ఉంది. అయితే దాన్ని మనం ఏం చేసామంటే ప్రజలు అమ్ముడు వ్యాపారం చేసేవాళ్ళు రైతుల్ని మభ్యపెట్టేసి, రైతులే కాదు, ఈ దళారీయే కాదు, అక్కడ తీసుకొచ్చి అమ్మేవాడు కాదు, అందరూ కూడా కరప్టెడ్ అయిపోయారండి. కొబ్బరి చెట్టు ఇప్పుడు బాయిలర్ కోడి ఉందనుకోండి, బాయిలర్ కోడిని రెండున్నర ఒక నలభై ఐదు రోజుల్లోనూ రెండున్నర కేజీలు తయారు చేసేస్తున్నారు. ఏం చేస్తున్నారు? స్టెరాయిడ్స్ ఇచ్చేసేసి స్టెరాయిడ్స్ ఇచ్చేసేసి చక్కగాను రెండున్నర కేజీలు మూడు కేజీలు పెరిగిపోయేలాగా స్టెరాయిడ్స్ ఇచ్చేస్తే పెరిగిపోతుంది. వాటిని మార్కెట్లో తెచ్చి అమ్మేస్తున్నారు, మనం తినేస్తున్నాం, రోగాలు వచ్చేస్తున్నాయి, చచ్చేవాళ్ళు చేస్తున్నారు, బతికేవాళ్ళు బతుకుతున్నారు. కానీ ఇది అది కాదండోయ్, ఇది డైరెక్ట్ ఏరుకి ఇచ్చేస్తున్నారండి. ఇది కూడా కొబ్బరి చెట్టు ఏరుకి చాలా చక్కగానండి, ఏరును ఒక ఏరుని తల్లి ఏరుని బతికున్న ఏరు పచ్చ ఏరుని తీసుకుని చక్కగా దాన్ని నరికి చక్కగాను లిక్విడ్ ఒక బ్యాగులో ఇలా పోసి ఆ ఏరును అందులో పెట్టి కట్టేస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే With in two and half మంత్స్లో కొబ్బరికాయ తయారవుద్ది. ఏమండి, ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో బొండం తయారవుద్ది. ఈ బొండం ముప్పేట ముప్పేటకు మారడానికి టైం పడుతుందండి. కాయ ముప్పేట నుంచి ముదిరిపోయి పండు అవడానికి టైం పడుద్ది. మరి వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో ఈ బొండం ఏదైతే ఉందో ఈ బొండాన్ని చక్కగా గమ్మున ఈల్డింగ్ వచ్చేయాలి, ఎక్కువ బొండాలు తీసేయాలి, ఎక్కువ మార్కెటింగ్ చేసేసుకుని అమ్మేసుకోవాలని రైతులు కక్కుర్తి, మధ్యలో దళారీలు కక్కుర్తి, అలాగే అక్కడ అమ్మేవాడు కక్కుర్తి వల్ల ప్రజల ప్రాణాలకి ఎంత హాని జరుగుతుందో ఒక్కడు కూడా ఆలోచించట్లేదండి. నిజంగాను అటువంటి కెమికలైజ్డ్ కొబ్బరి నీళ్లు కనుక తాగితే జీవితం సంకనాకిపోద్దండి. హాయ్ సంకనాకిపోద్దండి. ఈ విషయాన్ని ఖండించేవాడు, ఇది తప్పురా అని అనేవాడు ఒక్క నాదుడు లేడండి. ఎవడన్నా అంటే అండి పగబట్టేస్తారు, వాడిని కొడతానికి చూస్తారు, తిడతానికి చూస్తారు, అని టార్గెట్ చేసేస్తారు. మరి ఇదండి ఇక్కడ జరుగుతున్నది. వ్యాపారం చేసుకునేవాడిని, అరే నువ్వు వీడికి ఇలాగ రైతుకి ఎందుకు పాడు చేస్తున్నారు అని చెప్తే, నా వ్యాపారం నేను లక్షలు కొనుక్కున్నాను ఏంటి అని అడుగుతాడు. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తానండి, లిక్విడ్ పోసేసి ఇచ్చేస్తున్నారు. దీనివల్ల ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? ఈ కొబ్బరి బొండం నీళ్లు తాగిన తర్వాత పెరాలసిస్ వచ్చేద్దండి. పెరాలసిస్ వచ్చేసి నరాల బలహీనత వచ్చేసేసి మైండ్ ఏంటి మెదడు ఇదైపోయి మొత్తం గ్రాడ్యువల్గా కొంచెం కొంచెం విషం ఇచ్చి చంపేస్తూ ఉంటారు చూడండి. కొంచెం మన టీవీ సీరియల్లోను సినిమాల్లో చూపిస్తాం, స్లో పాయిజన్ ఇచ్చేసి చంపేస్తారు. అలాగా ఇది మన బాడీలో స్లో పాయిజన్ మాదిరిగాను ఇంజెక్ట్ అయిపోద్ది అనమాట. ఏది ఈ కొబ్బరి నీళ్ళు తాగితేనే. మరి అలాంటి కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల మరి ఎవరికి నష్టమని? మనకే నష్టం కదా. పెరాలసిసే కాదు, హార్ట్ అటాక్లే కాదు, ఈ లివర్లో, ఈ కిడ్నీలు, లివర్లు, హార్ట్ స్ట్రోకులు ఇవన్నీ కూడా వచ్చేసేసి మధుమేహ వ్యాధికి ఈ దోహదపడతాయి అన్నమాట. బీపీ బీపీ వచ్చేసేసి, మధుమేహ వ్యాధి వచ్చేసేసి, షుగర్ వ్యాధి, చచ్చిపోతారండి. ప్రజల్ని ఎందుకండి ఇలా పాడు చేస్తున్నారండి? ఎవడన్నా అడిగేవాడు లేడండి. ఇది నేను చూస్తాను, నేను చూపిస్తాను మీకు చూడండి. చెట్టు చెట్టుకి కవర్లు కట్టి ఏ విధంగా పెడుతున్నారు. ఇది నేను ఒక్క చోట కాదండి, ఇప్పుడు చాలా చోట్ల చూశాను. నేను మామూలుగా నా భాషలో నేను చెప్దామని ట్రై చేసి ఇద్దరు ముగ్గురు రైతులకు చెప్తేనండి, అయ్యో దారిని పోయేవాడు పో, అంతేగాని అనవసరంగా గొరిగించుకోకు, నువ్వు ఎక్స్ట్రాలు గొరిగించుకుంటే ఇక్కడి నుంచి వెళ్ళవనే కాడికి మాట్లాడారండి. కనుక సరే, ఇది మీ దాకా తీసుకొస్తేనే కానీ పద్ధతి కాదు, తీసుకురావాలి, మీకు కనువిప్పు కలగాలి, మీకు చూపించాలి, ఒక వాస్తవాన్ని జరుగుతున్న తంతుని చూపించాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇది కొబ్బరి చెట్టు ఏమండి, కొబ్బరికాయలు కూడా అలా కనబడుతున్నాయి. ఇంకా జూమ్ చేస్తాను, కనబడతలేదు, ఇది మళ్ళీ ఇంకో చెట్టు అనుకుంటారు. అయిగోండి కొబ్బరికాయలు, నమ్మారు కదా. ఇలా కిందకు వస్తున్నానండి, వచ్చేస్తున్నానండి, దగ్గరికి వచ్చేసిందండి. అదిగోండి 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 అదిగోండి. అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, ఇంకేముందండి, ప్రాణ ప్రజలు చచ్చిపోవడమే. ఇది ఏంటనుకున్నారు? ఇది లిక్విడ్ అండి. ఈ ఏరు చూడండి ఏ విధంగా పెట్టారు, ఏరుని చూడండి ఏ విధంగా పెట్టారు. ఏరు తాగేస్తుంది, ఏరు రంగు కూడా మారిపోయింది చూసారా, ఏరు రంగు కూడా మారిపోయింది. అది అలా పీల్చేసుకుని ఏమండి.
విత్ ఇన్ వన్ మంత్లో, వన్ అండ్ హాఫ్ మంత్లో ఈ బొండం తయారైపోద్ది. ఏమండి చూడండి, మరి ఇదిగో ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఏరు. ఈ స్కామ్ను మరి అరికట్టిన నాదుడు ఎవరండి? ఇది ఎంత దుర్మార్గం అండి, తెలుసుండి. ఇదిగోండి మరి నడవాలి. ఇదిగోండి చూడండి, పరిగెడుతున్నాను చూడండి, మట్టి కూడా వేసారండి, ఏమి వెళ్ళకుండాను చూడండి. మరి ఇది ఎంత దుర్మార్గం అంటే వాళ్ళ లాభాపేక్ష కోసం ప్రజల ప్రాణాలతో ఎలా ఆడుకుంటున్నారో ఒకసారి గమనించండి. మళ్ళీ రైతు వస్తాడు అనవసరం అనవసరంగా. ఇప్పుడు నేను ఇక్కడ వీడియో తీస్తాను చూసేయండి, చంపేస్తాడు వీడు. చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా. మళ్ళీ రైతు వస్తాడు, వస్తే బాగోదండి. ఎందుకంటే ఆడితో నాకు గొడవ అవుద్ది, చాలా ఇదిగా ఉంటుంది అనమాట. ఆడ అడ్డం తిరుగుతారండి, కొడతానికి మూర్ఖులండి, మనం ఏం చెప్పిన వినరు, చాలా దుర్మార్గులు. అయితే విషయం ఏంటంటే గతంలో మనం కొబ్బరి తోటలో ఎన్నో చూసుంటాం చిన్నప్పటి నుంచి, మనం పల్లెటూరులో వచ్చి ఉంటారు మన వాళ్ళు. మరి కొబ్బరికాయలు ఈ విధంగానే పండిస్తారా? ఎంత సహజంగా, ఎంత న్యాచురల్గా కొబ్బరికాయని మనం ఇండియన్స్ ఎంత ఇదిగా ఆత్మీయంగా మనం ఇంట్లో పెంచుకుంటామండి. ఏ పెరగడం చూసాం కొబ్బరి బొండాలు చిన్నప్పటి నుంచి చూడనోళ్ళు కదా అందరూ ఇండియన్స్ అంటేని. మరి చూసిన వాళ్ళు ఏ విధంగా పెరుగుతుంది అనేది తెలిసిన వాళ్ళు మరి ఈ కొత్తగా ఈ విధానాన్ని ఎందుకు వచ్చిందండి? దేనికోసం దేనికోసం ఎంత సంపాదించేస్తారండి, ఎంత సంపాదించేస్తారు? ఇదంతా ఏంటనుకుంటున్నారు? రైతుది కాదండి తప్పు, దళారిదండి. దళారి తప్పు. దళారి ఏం చేస్తున్నాడు? తోటలు కొంటాడు. వాడు ఏం చేస్తాడంటే గమ్ముని ఈల్డింగ్ వచ్చేయాలి, మనకు లాభాలు ఎక్కువగా వచ్చేయాలని దళారి వచ్చే పది రూపాయలతో సరిపెట్టుకోకుండా అత్యాశకు పోయి ఆ నా కొడుకు వచ్చి, నేను సారీ అండో తిడుతున్నానని ఏమనుకోవద్దు, నాకు బూతులు వచ్చేస్తున్నాయి, మీరు కోపం చాలా వస్తుంది, కానీ ఇప్పుడు నేను మీ మీద చూపించినట్టు ఉంటుంది నా బీపీని, అందుకే నేను తగ్గించి మాట్లాడుతున్నాను. బూతులు మాత్రం ఆపుకోలేను, వచ్చేస్తూ ఉంటాయి మరి అంతే. మరి నా కొడుకులకి ఎక్కడైనా బుద్ధి ఉందంటే దళారులకి, ఈ నా కొడుకులు ఎంత దారుణంగానూ రైతును పాడు చేస్తున్నారో. అటు అమ్ముకునే అమ్ముకునే వాళ్ళకి తెలియదండి. ఆడ అమ్ముకునే వాడికి కొందరు ఉంటారండో, దళారులు కొట్లు పెట్టి చంపుతున్నారు సిటీలోను, వాళ్ళు వాళ్ళే వాళ్ళు. అయితే ఇక్కడ రైతుని అక్కడ తాగే ప్రజల్ని ఎంత మోసం చేస్తున్నారు, వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారు. రైతుకి ఏముందండి, పది రూపాయలు ఎక్కువ ఎక్కువ తొందర తొందరగా కాయలు వచ్చేస్తున్నాయంటే తొందరగా రూపాయలు వస్తున్నాయని ఆడు ఆలోచిస్తాడు. రైతు తప్పు కాదండి. కానీ ఫెర్టిలైజర్ షాపులు ఫెర్టిలైజర్ షాపులు, కార్పొరేట్ కంపెనీలు, ఫెర్టిలై ఇది పెస్టిసైడ్ సమ తయారు చేసే ఈ కంపెనీలు ఉంటాయి కదండి. ఈ పెస్టిసైడ్ కంపెనీలు అండి ఎవరు అనుకుంటున్నారు? ఎవరయ్యో కాదండి. మనం ఓట్లు గుద్ది వాళ్ళని ఎమ్మెల్యేలని, ఎంపీలని, మినిస్టర్లని చేస్తున్నాం చూసారా, ఈ నా కొడుకులు అనమాట. ఇప్పుడు ఇప్పటికే లైసెన్స్లు ఉండవండి, చేతిలో పర్మిషన్ ఉంది కదా, వాళ్ళ హోదా ఉంది, పవర్ ఉంది కాబట్టి వీళ్ళు ఎప్పుడు ముప్పుడుగాను ఏ పార్టీలు ఫీలింగ్ పార్టీలు పేరేస్తున్నాడో నన్ను ఉన్నవారు మళ్ళీ టార్గెట్ చేసేస్తారు, చంపేస్తారు తెల్లారిదేవుడికి.
పార్టీలు పేరెత్తను కానీ అన్ని పార్టీల్లోనూ ఉన్నారండి. అన్ని పార్టీల్లోనూ ఉన్నారు దొంగనా కొడుకులండి. అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి ప్రజలు మనకు కట్టబెట్టారు కదా అని చెప్పేసి నా కొడుకులు ఎబ్బడి ముబ్బడిగా ప్రైవేట్ కంపెనీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చేసేసి అనాథరైజ్డ్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు పెట్టేసి ఇబ్బడి ముబ్బడిగా పెస్టిసైడ్ తయారు చేసేస్తున్నారండి. ఫార్మా కంపెనీల్లోనూ ఈ పెస్టిసైడ్ కంపెనీల్లోనూ వచ్చినంత లాభం ఇంకెందులోనూ రాదండి. జస్ట్ రెండు చుక్కలు అలా కలుపుతామే కదా. మరి మనం తాగే కూల్ డ్రింకుల్లో కూడా ఈ పెస్టిసైడ్ కలుగుతుంది. మరి ఇది బోడంత ఉందండి బాబా. కనుక కూల్ డ్రింకులు కూడా తాగొద్దండి. నేను అన్ని సబ్జెక్టులు కలిసి చెప్పేస్తున్నాను అనుకుంటున్నారు, చెప్తానండి. ఎందుకంటే దానికి సంబంధించింది కాబట్టి, లింక్ ఉంది కాబట్టి చెప్తున్నాను అనమాట. ఈ నా కొడుకుల్ని అరికట్టాలండి ఇండియాలోను. పెస్టిసైడ్ చేసేవాళ్ళు ఎంత దుర్మార్గం అంటే వీళ్ళు లిక్విడ్లు ఎక్కడైనా ఇక్కడ కాదు ఇంకో చోట తెచ్చుకుంటారండి. మరి కంపెనీలను అరికట్టి పెస్టిసైడ్ని ఇప్పుడు యూరియాని ఎలాగైతే అరికట్టేస్తున్నారో కొన్ని సమూలంగా కొంచెం కొంచెం గ్రాడ్యువల్గా యూరియాని తగ్గించేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. మోడీ గారు చాలా మహానుభావుడు, చాలా గొప్ప నిర్ణయం తీసుకుని యూరియా ఎక్కువైపోయి సాయిల్ని పాడు చేసేస్తున్నారు రైతులు తెలియక అజ్ఞానంతో అని చెప్పేసి లిక్విడ్లోకి మారిపోయారండి. ఇప్పుడు సాయిల్ పాడవకుండా యూరియాను కూడా ఈ సంవత్సరం బాగా బ్యాండ్ వేసేసారు. అది నాకు నిజంగా చాలా సంతోషకరం. ఎందుకంటే వ్యవసాయం చేతే చేస్తాం లేత లేదు పక్కన పెట్టేయండి. సాయిల్ మనం నుంచున్న భూమిని, మనం నమ్ముకున్న భూమి భూమాతను పాడు చేసేస్తాం ఏంటండి. మరి ఈ విధంగాను ప్రాణాలతో ఆడుకుంటున్నారంటే దీన్ని మరి యాక్షన్ తీసుకోవాలి, దీన్ని తగిన చర్యలు తీసుకోవాలంటే ఈ తాగేవాడి చేతిలోనే ఉంటుందండి, వినియోగదారుడి చేతిలోనే ఉంటుందండి. బొండాలు తాగుతూ మానిపాడేయండి. తాగకపోతే తాగేసి మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాం కంటే తాగకుండా మంచినీళ్ళు తాగితే నయం కదా. మరి ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియో చేసింది ఏదో ఇది కాదు, మీకోసమే చేశాను స్పెషల్గా, మీకు చూపించాలి తంతు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్.